హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ సురేష్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గండికోటకు పోయినాం నిన్న. ఫస్ట్ అది క్యాంపేర్ ఫ్రెండ్స్, అది మంట వేసుకొని కూర్చోవచ్చు ఈవినింగ్ నైట్ అంతా. ఆ తర్వాత పొద్దున్నంతా ఇట్లా వీడియో చూడండి ఫ్రెండ్స్, ఎట్లా బాగుంది అంతా లొకేషన్. ఇక్కడ షూటింగ్స్ కానీ జరుగుతాయి గండికోటలో. అంతా వ్యూ చూడండి ఎంత బాగుంది ఇక్కడ. ఇక్కడంతా షూటింగ్స్ జరుగుతూ ఉంటాయి, మన చాలా సినిమాలు జరిగినాయి. ఇక్కడ నుంచి చూడండి, వాటర్ కింద ఉంది, అంత కొండల మధ్య నుంచి దారి వచ్చి వాటర్కి దారి అన్నట్లు ఉంది అంతా. ఇక్కడ చూడండి జూమ్ చేసి, కొండల మధ్యలో వాటర్, ఇటు సైడ్ అంతా రాళ్ళు కొండలు, దారి ఏర్పడినట్లు ఉంది. మీరు కానీ బాగా ఎప్పుడన్నా వీకెండ్లో పోతే ఎంజాయ్ చేయొచ్చు బాగా, పిల్లలతో ఫ్యామిలీస్తో ఫ్రెండ్స్ అంతా చాలా బాగుంటుంది. మళ్ళీ ఇటు సైడ్ నుంచి అటు side back side, front side Gandikota, మళ్ళీ బ్యాక్ సైడ్ గుర్రప్ప స్వామి అని అక్కడ బ్యాక్ సైడ్ గాని ఉంటుంది. టూ సైడ్ నుంచి మళ్ళీ అక్కడ నుంచి అక్కడికి ఒక 40 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. మళ్ళీ మేము వెళ్తున్నాము ఆ దారిలో అంత ఫారెస్ట్ అంతా కొద్దిగా అడవి లెక్క ఉంటుంది. అక్కడ పోయే దారిలో హజరత్ సయ్యద్ షా పీర్ గైబుషా వలి అని దర్గా ఉంది అక్కడ. ఆ దర్గా కూడా బాగుంది. అక్కడ చాలామంది వచ్చి వంటలు చేసుకుంటున్నాడు, స్టే చేస్తున్నారు, రూములుగా ఉన్నాయి అక్కడ. చూడండి చెట్లు, దర్గా బాగా పెద్దగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి దర్గా లోపల ఇట్లా ఇలా ఉంది, చాలా బాగుంది. అక్కడ కూడా దర్గా దగ్గర అంతా లొకేషన్ కానీ చాలా పవర్ఫుల్ గాడ్. చాలామంది వచ్చి అక్కడ వంటలు చేసుకుని కానీ పోతున్నారు. మళ్ళీ అక్కడ నుంచి బయలుదేరి మేము ఇంకో చోటుకు వెళ్తున్నాము. మీకు చెప్పినా కదా ఇందాక గుర్రప్ప స్వామి దగ్గర అవతల ఇంకో వ్యూ బాగుంటుందని గండికోటకి అవతల సైడు దారి అంతా ఇలాగా బాగా పచ్చగా వర్షాలు పడినాయి కదా, కొద్దిగా అడవి బాగుంది
తగ్గించుకోకూడదా? 100 రూపాయలు, 100 రూపాయలే కదా అడిగింది.
చూడండి. చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ విత్తనాలు వేసుకొని చేతిలో జూమ్ చేసి చూపిస్తున్నాడు. ఇలాగా బాగా కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. అంతా మేమంతా ఇలా పోయినాం ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ సిగ్గుపడుతున్నారు, అందుకే వీడియోలో కనిపించలేదు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, శివుడు ఇక్కడ గుర్రప్ప స్వామి నుంచి కొద్దిగా పైకి పోయిన తర్వాత ఇక్కడ శివుడు విగ్రహం పెట్టారు. అక్కడంతా ఇక్కడ చూడండి వ్యూ ఎంత బాగుంది. అక్కడంతా ఏమంటే నీరు ఎక్కువ లేదు, కింద ఉంది అంత పచ్చగా అయిపోయినాయి, ఫ్లో లేదు వాటరు, వర్షాలు తక్కువ పడినాయి కదా. ఈ వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.